మొన్న వరంగల్ల మంత్రి సురేఖక్క కొలువుల జాతర పెడితే అబ్బో కొట్టుకున్నట్టే అయ్యింది కథ. అందరూ చూసే ఉంటారు, శీతం పబ్లిక్ వచ్చిర్రు. వాళ్లను ఆగబట్టుడు ఎవ్వళ్ళ వశం కాలేదు. అరవై కంపెనీలు పదకొండు వేల కొలువులు అనేటాళ్లకు పుట్ట వలిగి శీవలు వచ్చినట్టే వచ్చిర్రు నిరుద్యోగులు. అయితే కొలువుల జాతర పెట్టి అందరికీ కొలువులు ఇప్పించిన సురేఖక్క తనోళ్లకు ఓ కొలువు కావాలని ఇంకో మంత్రిని అడిగింది. గిదే ముచ్చట ఇప్పుడు ఇంటర్నెట్లా గిర్ర గిర్ర తిరుగుతుంది.
మంత్రి కొండా సురేఖక్క ఏం చేసినా ఏం మాట్లాడినా రాష్ట్రం అంతా ఎరకైతుంటది. గిట్లనే మొన్న కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాల ఏర్పాట్ల మీద సర్కారోళ్ళు ఓ యాప్ తయారు చేసి విడుదల చేసిండ్రు. మంత్రి శ్రీధర్ బాబు సారు, సురేఖక్క, ఆఫీసర్లంతా ఊకొని ఆ యాప్ గురించి మాట ముచ్చట్లు చేసిండ్రు. అయితే ఈ ముచ్చట్లన్నీ ఒడిచినాక మైకుల ముంగటికేంచి లేచిపోయేటప్పుడు ఏమైందంటే,
వాళ్ళ మా మామయ్య వాళ్ళ మనమడు ఏరోనాటికల్ చేసిండట ఏరోనాటికల్.
ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పెట్టిస్తా పెట్టిస్తా సార్.
వాట్సాప్ ఇక్కడే.
ఆగో గట్లయింది. అన్న మనవాడు విమానాల ఇంజనీరింగ్ చదివిండ్రు, కొలువు పెట్టి అన్న అని మంత్రి శ్రీధర్ బాబు సార్ని అడిగింది సురేఖక్క. మరిగా అడిగింది తోటి మంత్రేనాయే, అందుకే పెట్టిద్దాం పెట్టిద్దాం అన్నట్టు మాట్లాడిండు సారు. గా మైకులు బంద్ చేయలేదని తెలుసో తెలియదో మరి సురేఖక్కకు చూసుకోకుండానే కొలువు పెట్టి అన్నా అని అందరి ముంగట్నే అడిగింది. ఇక ఇప్పుడు గీ ముచ్చట ఇంటర్నెట్ లో యమ తిరుగుడు తిరుగుతాంది. మొన్నటి సంది ఎక్కడ చూసినా గిదే వీడియో కనిపిస్తాంది. మీ చుట్టాల పిల్లలకే కొలువులు ఇప్పించుకుంటారా అని కొంతమంది కామెంట్లు పెడుతుంటే, రాష్ట్రంలో ఉన్న లక్షల మంది నిరుద్యోగుల పరిస్థితి ఏంటిది అని ఇంకొంతమంది కామెంట్లు రాస్తున్నారు. టాలెంట్ ఉంటే కొలువు దానంతట అదే వస్తుంది, గిట్ల మంత్రి సార్ను అడుగుడు ఎందుకు అని ఇంకొంతమంది నెట్టన్నలు కామెంట్లు రాస్తున్నారట. ఏమైనా సురేఖక్క ఎప్పుడు ఏం చేసినా ఏం మాట్లాడినా గిట్ల సినిగి చాటంతా అవుతుంటది ఏందబ్బా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది.